హాయ్ అండి, welcome back to Simra Zoya vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి మరొక హోమ్ టూర్తో వచ్చానండి. ఇది సీజన్ కదండి, అందుకనే వచ్చాను. డిఫరెంట్ డిఫరెంట్ హోమ్స్ ఉంటాయి కదా, మీరు ఒకవేళ ఇల్లు కట్టుకోవాలి లేదా ఇంటీరియర్ ప్లాన్ ఉంది అని అనుకుంటారు కదా, అందుకని మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయితే అని ఇట్లా వీడియోస్ కూడా పెట్టుకుంటున్నాను. అట్లాగే ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మెమరీ కూడా ఉంటుంది, ఒకే ఒకే దాంట్లో వీడియో ఉంటుంది, అవతల వాళ్ళకి కూడా నేను ఒక మెమరీ ఇచ్చినట్లు ఉంటుంది అనిపించిందండి, అందుకని ఇలా షూట్ చేస్తున్నాను. ఇంక ఇట్లాంటి హోమ్ టూర్లు కానీ మా ఫ్యామిలీకి సంబంధించిన చాలా ఉన్నాయండి, ఆ వీడియోస్ ముందు ముందుకు వస్తాయి. మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, వెంటనే కామెంట్ చేయండి, ఓకేనా? మనకి ఇంకా కామెంట్స్ రావట్లేదు, మీరు కామెంట్ చేయండి. ఇంతకీ ఇంత చెప్పావు, ఇది ఎవరి ఇల్లు అనుకుంటున్నారా? మా సలీం బాయ్ వాళ్ళ ఇల్లు అండి, మా బాయ్ వాళ్ళ ఇల్లు ఇది. ఇప్పుడు నేను చూపించేది కింద అనమాట. కింద టూ బిహెచ్కే అండి. కొంచెం మొన్ననే పెయింట్ వేయించారనమాట. పాపం వాళ్ళిద్దరూ వర్కింగేనండి, IT ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళకి నైట్ లెవెన్ ట్వెల్వ్ అవుతుంది వర్క్ అయ్యేసరికి. పాపం ఆ హడావిడిలోనే అందులో మాకు ఫంక్షన్ అయిన నెక్స్ట్ డేనే వెళ్ళాను అనమాట షూట్ చేసుకుంటానికి. ఎందుకంటే మేము కూడా షిఫ్ట్ అయిపోతాం కదండి, మళ్ళీ ఇక్కడ ఈ ఏరియాకి ఆ ఏరియాకి కొంచెం లాంగ్ అవుతుందని చెప్పి. ఇది మా ఇంటికి దగ్గరలో ఉంటారండి, అందుకే షూట్ చేయడానికి వెళ్ళాను అనమాట. కొంచెం అట్లుందని ఏమనుకోకండి. ఇది కిందది రెంట్కి ఇచ్చేదే, టూ బిహెచ్కే అనమాట. ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. కిందది ఓల్డేనండి, అంటే అంతకుముందు కట్టిందే కొన్నారు. సో ఆ కబోర్డ్స్ అనమాట ఇవి. చూడండి ఒకసారి, మీకు ఏమైనా యూస్ఫుల్ అయితే అనుకుంటే కనుక ఇది ఒకసారి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంటికి సంబంధించిన నేను పైది మీకు చూపిస్తాను. పైన ఇల్లు సెకండ్ ఫ్లోర్ అను పెంట్ హౌస్ అనేది ఒకటి మీకు చూపిస్తాను. అయితే ఆ పెంట్ హౌస్కి సంబంధించి కానీ, ఆ కింద ఇంటికి సంబంధించి కానీ, ఇంటీరియర్ వర్క్ కానీ, పైన ఫ్యాన్ దగ్గర అదొకటి పెట్టారండి, దా దానికి సంబంధించింది కానీ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఫోన్ నెంబర్తో సహా ప్రొవైడ్ చేస్తాను. మీరు మీకు ఎవరికన్నా ఇంటీరియర్ చేయించుకోవాలని ఉన్నా ఆ వర్క్ నచ్చినట్లయితే వాళ్ళ దగ్గర అన్ని రకాల వర్క్ ఉందండి. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అంటే మన ఇంటికి ఇంత బడ్జెట్ అవుతుంది అది ఇదని వాళ్ళు చెప్తారనమాట. మనకి మా వీళ్ళకైతే రీజనబుల్గా చేశారు. మేము కూడా ప్లాన్ చేస్తున్నాం వీళ్ళతోటే చేయించుకుందామని. మీరు కూడా ఎవరికైనా ఇన్ కేసు ఇంటీరియర్ చేయించుకోవాలని ఉంది అది ఇది అనుకుంటే కనుక మీరు హైదరాబాద్ దగ్గరలో ఉంటే కాల్ చేయండి ఒకసారి. వాళ్ళు ఎంత దూరమైనా కానీ ఎక్కడికైనా సరే వచ్చి ఇంటీరియర్ వర్క్ అనేది చేస్తారనమాట. ఇంకా అందరు ఎట్లా ఉన్నారండి, బాగున్నారా? మన వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే రోజు రోజుకి కొంచెం పర్లేదు, బాగానే ఇంప్రూవ్మెంట్ ఉందని నాకు అనిపిస్తుంది. నన్ను ఇట్లాగే ఆదరిస్తున్నందుకు thanks అండి. మొన్న నేను మా ఇంటి గృహప్రవేశం పెట్టినప్పుడు కూడా చాలామంది నన్ను బ్లెస్ చేశారు, చాలా చాలా thanks అండి. ఇప్పుడు ఇది బయటకు వచ్చి వచ్చేదనమాట. మొన్ననే రీసెంట్గా అంటే నెక్స్ట్ డేనే ఖాళీ చేశారు. కొంచెం బయట కూడా సామాన్లు అట్లే ఉన్నాయి, ఏమనుకోవద్దు ప్లీజ్, ఓకేనా? వాళ్ళిద్దరు పాపం కుదరట్లేదండి, టైం అసలు ఉండట్లేదు. ఇదనమాట ఎంట్రన్స్, ఓకేనా? ఇదిగోండి, ఆల్రెడీ మా పాప అక్కడ ఆడుతుంది. పైన ఒకటి పెంట్ హౌస్, మధ్యలోది అనమాట సెకండ్ ఫ్లోర్, ఫుల్ కబోర్డ్స్ అండి, ఓకేనా? మీకు చూపిస్తాను రండి.
ఇది పైకి అనమాట. అది ఇప్పుడు క్లోజ్ చేస్తున్నారు కదా డోరు, అది ఫస్ట్ ఫ్లోర్, కింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా సెకండ్ ఫ్లోర్ వెళ్ళటానికి. ఇక్కడ మిర్రర్స్ పెట్టేశారండి, అంటే సేఫ్టీకి. పిల్లలు ఉన్నారు వాళ్ళిద్దరికి, పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలే వాళ్ళిద్దరు కూడా. అదిగోండి నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నానండి, పైన పైన కూడా చూపిస్తున్నాను, వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తానని చెప్పా కదా, అందుకనే మీకు మొత్తం చూపిస్తున్నాను అనమాట. పిల్లల కింద ఆడుతూనే ఉన్నారు, మా పాపను వాళ్ళ పాప. వీళ్ళ మెయిన్ డోర్ సూపర్ ఉంటుందండి. అంటే నాకు పెద్ద డోర్, మీకు వీడియోలో మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ నేను ఆ రోజు వెళ్ళినప్పుడు మాత్రం చాలా పెద్దదనమాట డోరు. పాపం మేము సడన్గా వెళ్ళాము, వాళ్ళకి చెప్పను కూడా చెప్పలేదనమాట. అట్లా జస్ట్ అయిపోయింది. మేము ఎయిట్ థర్టీ అప్పుడు వెళ్ళాము, వాళ్ళు ఇంకా కాల్స్లోనే ఉన్నారు. అయినా మా కోసం షూట్ చేసుకొని ఇక వెంటనే వచ్చేసానమాట. బయట కూడా వీళ్ళకి ఫుల్ ప్లేస్ వచ్చిందండి, వెంటిలేషన్ కూడా సూపర్ ఉంది. ఇంకా పగలైతే మీకు ఇంకా క్లియర్గా ఉండేదేమో, నాకు అప్పుడే నాకు కూడా టైం కుదిరింది. ఎందుకంటే మాది వెంటనే అయింది, వెంటనే నెక్స్ట్ ఇంటికి వచ్చాము, తర్వాత మళ్ళీ ఉంటామో ఉండమని వీళ్ళ షూట్ చేసుకోవడానికి వచ్చానమాట. నేను డోర్ అని చెప్పాను కదా, అదే చూపిస్తున్నాను అనమాట. పెద్ద డోరు నాకు బాగా నచ్చిందండి. డోర్ డోర్ అనే కాదు, ఇంటీరియర్ కూడా బాగా నచ్చింది, బాగా చేయించుకున్నారు ఇంటీరియర్ కూడా. అగో నేను చెప్పిన ఇవేనండి. మీకు కనుక ఇన్ కేసు నచ్చిందంటే, ఒకవేళ మీకేమైనా ఇట్లాంటి ఐడియాస్ ఉన్నాయి అది ఇది అంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా. ఇది కూడా టూ బీహెచ్కేనండి, మర్చిపోయాను నేను. ఇది కూడా టూ బీహెచ్కేనే. అది చిల్డ్రన్ రూమ్, ఇప్పుడు నేను చూపించాను కదా చిల్డ్రన్ రూము, అది మాస్టర్ బెడ్రూమ్ అటు సైడ్. టీవీ యూనిట్ పక్కన అది నేను మర్చిపోయానండి లైట్ ఆన్ చేయటం, అది కూడా బాగుంది కబోర్డు. అంటే చిన్నగా ఏమైనా రిమోట్స్ కానీ అట్లా అక్కడ వైర్స్ కానీ ఏం కనపడకూడదు అనుకుంటే అట్లా సెట్ చేసుకోవచ్చు. వాళ్ళకి టైం లేదండి, గృహప్రవేశమైన నెక్స్ట్ డేనే మేము వెళ్ళామన్నమాట. లేకపోతే ఇంకొంచెం నీట్గా పెట్టుకునేవాళ్ళు. వాళ్ళిద్దరికి అసలు టైం లేదు పాపం, మొన్నటిదాకా కట్టించుకునే హడావిడిలో ఉన్నారు, తర్వాత వెంటనే గృహప్రవేశం అయింది. పిల్లల స్కూల్స్ కూడా రీఓపెన్ చేశారు కదా, అందుకని పాపం వాళ్ళు కూడా హడావిడిగా ఉన్నారనమాట. ఇదిగోండి మధ్యలో పార్టీషన్ అనమాట ఇది. నేను కూడా అనుకుంటున్నాను మా ఇంటికి పార్టీషన్ ఉంటే మంచిదా అది ఇదని. మీరు సజెషన్ సజెషన్ ఇవ్వండి నాకు, ఉంటే బెటరా లేకుంటే బెటరా అనేది. అంటే ఇప్పుడే కాదు, నిదానంగా చేయించుకుంటాను అనమాట. నేను మొన్న మీకు చూపించా కదా ఆ ఇంటికి నేను అనేది. ఇదిగోండి ఇక్కడ ఇది నాకు బాగా నచ్చిందండి. ఇక్కడ ఫ్లవర్ చూపిస్తుంది కదా, అక్కడ మొత్తం మిర్రర్స్ వీళ్ళు భలే సెట్ చేశారండి, వచ్చి తీసుకొచ్చి అక్కడ అట్లా పెట్టారట. నేను ఇంకేంటి అనుకున్నా కానీ సూపర్ ఉంది, ప్రతిదీ బాగుందండి. అంటే దగ్గరుండి కట్టించుకున్నాను, ఎందుకంటే వాళ్ళు కిందే కదా ఉండేది, ఇట్లా పైనుండి వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు డిజైన్ చేయించుకొని మంచిగా కట్టించుకున్నారు వాళ్ళు.
ఇవి చాలా రకాలు వస్తున్నాయి కదండి వాష్ బేసిన్స్, నాకు తెలిసి చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. అంటే మంత్కి ఒక్కొక్కటి వస్తుంది, అట్లా అట్లా చేంజ్ అవుతూ ఉన్నాయండి. మీకు కూడా ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఇంటీరియర్ ఎవరైనా చేయించుకోవాలంటే కనుక చేయించుకోండి. ఆల్ the best అండి వాళ్ళకు కూడా. మా అలాగే డేర్ చేసి మీరు కూడా ఒక స్టెప్ ముందుకు వేయండి, అంతా అయిపోతాయి, అనుకున్నట్లుగానే అయిపోతాయి. ఇదిగోండి కిచెన్ రూమ్లో పైన లైట్స్ సెట్ చేశారనమాట, త్రీ లైట్స్. ఇది నచ్చిందండి, గ్రాసరీస్ పెట్టుకునేది. ఇది ఇప్పుడు ట్రెండ్, వీళ్ళు ట్రెండ్ ఫాలో అయ్యి మొత్తం సెట్ చేసుకున్నారనమాట. నాకు అది బాగా నచ్చింది. అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళ కిచెన్లోకి వచ్చామంటే అది కంపల్సరీ ఉండాలనిపించింది నాకు. కలర్స్ కూడా డీసెంట్గా ఉన్నాయండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, వీళ్ళు కిచెన్లోనే ఇప్పుడు మనము ఉంటాయి కదా ఇవి ఆనియన్స్ అని అవని ఇవని, అవి కూడా కనపడకుండా లోపలికి పెట్టించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. అంటే మన మన కిచెన్ చిన్నది కొంచెం, వాటిలోనే అన్నీ సర్దుకోవాలంటే కనుక ఇదిగోండి ఇట్లా కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అంటే కనిపి కనిపించకుండా లోపలికి అట్లా పెట్టేశారనమాట. మీకు ఎలా అనిపించింది ఈ ఐడియా? మీలో ఎంతమందికి నచ్చింది? ఒకవేళ బయట ఉంటే నచ్చింది అంటున్నారా, లోపల ఉంటే నచ్చింది అంటున్నారా, అది కూడా కామెంట్ చేయండి. అంటే మనం కామెంట్ చేసిన వాళ్ళు మార్చలేరు అనుకోండి, పాపం అన్ని మధ్య పెట్టించుకున్నారు, జస్ట్ జోక్ అండి. ఏం లేదు, నాకు ఇంటికి ఏమైనా యూజ్ అయితే మీతో పాటు నాకు కూడా ఒక ఐడియాస్ అనేది వస్తాయని అంతే. ఇంకా చూడండి నీట్గా బాగుంది కదా. ఇక్కడ కూడా ఉన్నాయండి కబోర్డ్స్ మొత్తము. అంటే ఇప్పుడు మీరు అక్కడ డైనింగ్ లాగా ఉంది కదా చిన్నది సెటప్, అక్కడ కూడా ఉన్నాయి మొత్తం కబోర్డ్స్ అనమాట. ఎక్కడ ఇంటి నిండా మొత్తం అవే చేపించుకున్నారు. ఎక్కడ కూడా చిన్న చిన్న ప్లేసెస్ కూడా వదలకుండా ఫుల్ కబోర్డ్స్ చేపించుకున్నారనమాట. మీరు చూసినట్లయితే ఆ బెడ్ కూడా వాళ్ళతో చేపించుకునేదండి, కొన్న బెడ్ కాదు. అదిగోండి అక్కడ ఎవరన్నా పిల్లలు ఎవరన్నా చదువుకుంటానికి కానీ, వాళ్ళిద్దరు వర్కింగ్ కదా, ఆ రూమ్లో వర్క్ చేసుకుంటారు. ఒకళ్ళు ఆ రూమ్లో ఈ రూమ్లో చేసుకున్నా కానీ పిల్లలకు కూడా డిస్టర్బెన్స్ కాకుండా అది పెట్టించుకున్నారనమాట. చిన్నది టేబుల్ లాగా, ఐరన్ దానిలాగా, లేకపోతే సిస్టమ్కి వాడచ్చు, అట్లా ఉన్న ప్లేస్నే యూజ్ చేసుకున్నారనమాట. ఈ బెడ్ చేపించారట. ఇది కాస్ట్ ఫిఫ్టీయో సంథింగ్ ఎంత పడిందని చెప్పారు, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. ఇవిగోండి కబోర్డ్స్. ఏంటికైనా కబోర్డ్సే అందం కదండి. అంటే అంతా చేస్తాం మనం, ఇల్లు కొంటాం, అది ఇది చేస్తాము, కానీ కబోర్డ్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం డౌట్ డౌట్గా ఉంటుంది. కానీ కబోర్డ్స్ ఉంటేనే మంచిది. అట్లని వెంటనే పెట్టించుకోవాలని లేదండి, మనకి ఓకే పెట్టించుకోవచ్చు అనుకుంటే కనుక పెట్టించుకోవచ్చు. ఇదిగోండి ఇది ఒక చిన్న చిన్న రూమ్ అండి. చిన్న రూమ్ అంటే పిల్లలది, చిల్డ్రన్ రూమ్ అనమాట. ఇదిగోండి ఎక్కడ చూసినా వాళ్ళ ఇంట్లో ల్యాప్టాప్స్, బుక్సే ఉంటాయండి. ఎందుకంటే పిల్లలు కూడా బాగా చదువుతారు. ఇంకా అదే ప్రపంచం వాళ్ళకి. ఆ ఇద్దరు వర్కింగ్ కాబట్టి వాళ్ళ వర్క్స్ వాళ్ళవి, పిల్లలు చదువులు పిల్లలవి అట్లా ఉంటుంది అనమాట. టైం అంతా అట్లనే గడిచిపోతుంది.
అవి చెప్పాను కదా, ఎక్కడ కూడా చిన్న గ్యాప్ కూడా వదలకుండా వాళ్ళకి. అగోండి అది వాష్ ఏరియా, వాళ్ళ పాప కోసం అని కట్టించారట. నాకు ఇది కూడా నచ్చింది, ఎందుకంటే నాకు ఈ పార్ట్ అనేది బాగా నచ్చిందండి. ప్రైవసీ ఉంటుంది. అంటే నాలాగా ఇప్పుడు వీడియో చూ ఈ వీడియో మీలో ఎవరైనా గర్ల్స్ చూస్తుంటే కనుక వాళ్ళకి మస్తు నచ్చుతుందండి, ప్రైవసీ ఉంటుంది మంచిగా. కావాలంటే అది క్లోజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇంట్లో ఎవరన్నా గెస్ట్ వచ్చారు, కొంచెం హడావిడిగా ఉంది అది ఇది అనుకుంటే కనుక క్లోజ్ చేసుకొని హ్యాపీగా మనము ఫ్రెష్ అవ్వచ్చు అనమాట. ఇంకా మన మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి, ఓకేనా? మొత్తం ఒకసారి చూపించేశాను కదా మీకు. ఇప్పుడు పెంట్ హౌస్కి వెళ్తున్నాను అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోరు, ఇప్పుడు నేను మీకు చూపించింది సెకండ్, ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది పెంట్ హౌస్ అనమాట. పైన అబ్బా పైన సూపర్ అనిపించిందండి. ఎందుకంటే నేను మా బాయే కాబట్టి కట్టే ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వెళ్ళాను నేను వాళ్ళ ఇంటికి. కట్టే కట్టే ముందు వెళ్ళాను, కట్టిన తర్వాత వెళ్ళాను, హౌస్ వార్మింగ్కి ముందు ఒక రోజు వెళ్ళాను అనమాట. వెళ్తూనే ఉంటాను మా బాయే కాబట్టి. ఈ ఏరియా బాగా నచ్చిందండి, బాగుంటుంది, చక్కగా వెంటిలేషన్ ఉంది, మస్తు గాలి వస్తుంది ఇక్కడ కూడా. మర్చిపోయానండి, పెంట్ హౌస్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, పెంట్ హౌస్ పైన కూడా వాటర్ ట్యాంక్లు అవి పెట్టారు. నాకు అప్పుడు వెళ్ళటానికి కుదరలేదు, ఎందుకంటే మొత్తం చీకటి అయిపోయింది. సంథింగ్ నైన్ థర్టీ టెన్ అయింది అనుకుంటా, టైం గుర్తులేదు. లేకపోతే అది కూడా నేను వీలైతే షూట్ చేసేదాన్ని. పైన కూడా బాగుందండి, త్రీ వాటర్ ట్యాంక్సే ఉన్నాయి కానీ అక్కడ కూడా ఒక టెన్ మెంబర్స్ కూర్చోవచ్చు, చాలా బాగుంది అక్కడ కూడా. నెక్స్ట్ టైం మేబీ వెళ్తే కనుక నేను అది మీకు షూట్ చేసి పెడతాను, ఇన్ కేస్ మీకు ఈ ఇల్లు నచ్చింది అనుకుంటే. ఇది పెంట్ హౌస్లో సింపుల్గా కట్టించారండి. ఒక కిచెను, ఒక ఒక రూము, ఓన్లీ వన్ బిహెచ్కే అనమాట. మీకు టీవీ యూనిట్ రీజనబుల్గా లో బడ్జెట్లో కావాలి, దట్టు మాకు కబోర్డ్స్ ఉండి కొంచెం ముద్దుగా అందంగా ఉంటే చాలనుకుంటే మీరు ఇట్లా కూడా పెట్టించుకోవచ్చు. నాకైతే ఇది బా ఇది బాగా నచ్చిందండి. డీసెంట్గా అంటే మా ఏం లేకుండా హడావిడి ఏం లేకుండా మధ్యలో టీవీ పెట్టేసుకొని ఇట్లా మనకి లో బడ్జెట్లో రావాలంటే ఇట్లా కూడా ట్రై చేసుకోవచ్చు. నాకు దీని ప్రైస్ ఎంతో చెప్పారు, సంథింగ్ సిక్స్టీ ఫైవ్ ఎంతో చెప్పారు. అది కరెక్టో కాదో కూడా నాకు తెలీదు, నా చెప్తున్నాను అనమాట, ఒక అంచనా వాళ్ళు చెప్పింది చెప్తున్నాను. ఎందుకంటే మీకు ఇన్ కేస్ కావాలంటే కనుక కింద నేను ఫోన్ నెంబర్స్ అవి ప్రొవైడ్ చేస్తాను కదా, ఆ నెంబర్స్ మీరు కాల్ చేసుకోవచ్చండి, ఓకేనా? ఇది పైన బెడ్రూమ్కి కబోర్డ్స్. కబోర్డ్స్ లోపల కూడా స్పేస్ ఎక్కువ పెట్టారండి వాళ్ళకి, ఎందుకంటే మంచిగా ఉంటుందని చెప్పి పెట్టారనమాట. వాళ్ళది ఓల్డ్ బీరువా ఏదో ఉందట, లోపల పెట్టడానికి స్పేస్ ఎక్కువ పెట్టుకొని పెట్టుకున్నారు.
నాకు ఎందుకంటే మా పాప అరుస్తుందండి వెనక నుంచి, నేను వాయిస్ ఓవర్ ఇవ్వద్దు ఉన్నది ఉన్నట్లు పెడదాం అనుకున్నాను, కానీ తను ఏదో ఒకటి డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంది, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పి ఈ యొక్క వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేబీ నెక్స్ట్ వీడియో నుంచి ఒరిజినల్గా పెడదాం అనుకుంటున్నాను. అది కూడా మీరు ఒక ఐడియా ఇవ్వండి, ఇట్లా బాగుందా అట్లా బాగుందా అనేది కూడా. కిచెన్కి లైట్స్ ఎటు సైడ్ ఉన్నాయి నాకు కనిపించలేదండి, సో అట్లనే చూపించాను. చిన్న కిచెను కానీ బాగుంది, ముద్దుగా ఉంది. ఓవరాల్గా ఇల్లు మొత్తం ఇదండి. ఒకసారి చూపించేస్తాను చూడండి, బయట మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఒకవేళ మీలో ఎవరన్నా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఒకవేళ కట్టుకొని గృహప్రవేశం చేసిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకు చెప్తున్నానంటే అది ఒక పెద్ద డ్రీమ్ కదా, అది ఫుల్ఫిల్ అయిందంటే అది చాలా చాలా హ్యాపీ అండి. ఆ టైంలో చాలా హ్యాపీ అనిపిస్తుంది. పాపం వీళ్ళు ఇంత ఇంత ఇది వచ్చి ఇంత స్టేజ్కి వచ్చారంటే వాళ్ళు కూడా చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి. ఇద్దరు వర్కింగ్, ఇద్దరు టైం టైం షేర్ చేసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి. అందులో ఇద్దరు పిల్లలు కూడా పెద్దవాళ్ళు, స్టడీస్ కూడా పెరుగుతున్నాయి వాళ్ళకి. సో మా బాయ్కి కూడా once again congratulations bye and ఆపా రెహనాపా అండ్ సలీం బాయ్. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా బయట అనమాట ఇది చూడండి. నాకెందుకో పైన మస్తు నచ్చిందండి, ఎందుకంటే ప్లేస్ పెద్దగా ఉండేసరికి హాయిగా అనిపించింది పైన నాకు అనిపి అందుకే కొంతసేపు అక్కడ కూర్చున్నాను. ఇదిగోండి పైనుంచి చూస్తే ఇట్లుందనమాట. నేను అందుకే ఓవరాల్గా చూపించేసాను, ఒకసారి మీరు కూడా చూస్తారని చెప్పి. వాళ్ళు ఇంకా పె పెట్టుకుంటారనుకుంటండి, జిమ్ సంథింగ్ అట్లా పెట్టుకుంటారనుకుంటా. ఇంకా సెట్ చేయలేదు, ఎందుకంటే మేము ఆ నెక్స్ట్ డేనే వెళ్ళాం కదా, అందుకని అవేమీ సెట్ చేయలేదు. పాపం వాళ్ళకి టైం లేదు అసలు సెట్ చేయడానికి. ఇంకా షూట్ అయిపోయింది, నేను కిందకు వచ్చేస్తున్నాను. కిందకు వచ్చేటప్పుడు కూడా షూట్ చేశాను లైట్గా మీకు చూపిద్దామని. ప్రజెంట్ వాళ్ళైతే పెంట్ హౌస్ కిందది రెంట్కి ఇచ్చేసారండి, సెకండ్ ఫ్లోర్లోనే ఉంటున్నారు. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు స్టడీనే, వాళ్ళిద్దరు వర్కింగే కాబట్టి పిల్లలు అంటే మరీ అంత పెద్దగా అవ్వలేదు కాబట్టి అందరూ ఒకే ప్లేస్లో ఉందామని. ఇప్పటి వరకు మన వీడియో చూసినట్లయితే thanks for watching అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకా కామెంట్స్ ఇవ్వండి, చూసే వాళ్ళందరూ లైక్స్ చేయండి. బాయ్.